సృష్టిని చేసిన దేవుడెవరు అనే పాఠము చాలా జాగ్రత్తగా మనం అందరం కూడా విందామండి. ఎందుకంటే దేవుడు ఈ అనంత విశ్వాన్ని సృజించాడు. ఈ అనంత విశ్వమును దేవుడు సృష్టించాడు. అయితే మనుషులందరూ కూడా దేవుడు కష్టపడి సృష్టించిన ఈ సృష్టిని వృధాగా అనుభవిస్తున్నారు. సృష్టించిన సృష్టికర్తకు మాత్రము కృతజ్ఞత లేకున్నట్టుగా బ్రతుకుతున్నారు. అసలు ఈ భూమిని కానివ్వండి, ఈ అనంత విశ్వాన్ని కానివ్వండి, చేసిన దేవుడు ఎవరు అని ఈ మనుషులలో ఎవరైనా ఎప్పుడైనా ఆలోచించారా? భూమి పండిస్తున్నారు, ఆ భూమి పండుతుంది. పండే గుణాన్ని దేవుడు పెట్టాడు. తినే గుణము మనిషి నేర్చుకున్నాడు. ఏం నేర్చుకున్నాడు మనిషి? మూడు పూటలు కాదు, వీలైతే ఐదు పూటలైనా కూడా మంచి మంచి భోజనము తిని చావాలిరా అనుకుంటాడు. కాబట్టి దేవుడు సమస్తమును సర్వమును సృష్టించి మీరు తెలుసుకోండి అన్నాడు. మనకిచ్చి ఆయన ఏం చేశాడంటే, మీరు నన్ను తెలుసుకోండి అన్నాడు. దేవుని తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే దేవుణ్ణి తెలుసుకునే వాళ్ళు మాత్రం ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే క్రైస్తవులే సోమరులైపోతున్నారు. దేవుని నమ్మిన వారే ఏమైపోతున్నారంటే దేవుణ్ణి మర్చిపోతున్నారు. కాబట్టి మానవుని యొక్క జీవితం ఎలా ఉంది అని ఆలోచన చేస్తే ప్రేమన వర్లరా, మనిషి యొక్క బ్రతుకు జీవితము ఎలా ఉంది, ఎలా మసలుకొని బ్రతుకుతున్నాడు, ఏం నేర్చుకున్నాడని మనం ఒక్కసారి ఆలోచన చేసుకోగలిగితే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. మనుషుల యొక్క ఆలోచన ఎలా ఉంది చూడండి. ఈరోజు దేవుని వాక్యం చెబితే హేళన చేస్తున్నారు, దేవుని వాక్యం చెబితే అవమానిస్తున్నారు, దేవుని వాక్యం చెబితే నిందిస్తున్నారు, దేవుని వాక్యం చెబితే దేవుని వాక్యమును పెడుచెవును పెట్టి బ్రతుకుతున్నారు చాలామంది. అందుకే మనుషుల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఆ మాటలు కూడా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. ముప్పై రెండవ వచనము, మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన యెడల నాకు లాభమేమి?
మనుష్య రీతిగా నేను ఎఫెసులో నాకు లాభమేమి? మృతులు లేపబడని
మృతులు లేపబడని ఎడల రేపు చనిపోదుము గనక తిందుము త్రాగుదము.
రేపు చనిపోదు తిందుము త్రా-
మనుషులందరూ కూడా ఏం నేర్చుకున్నారు? దేవుడు కష్టపడి సృష్టించాడు, మన కొరకు సృష్టించాడు. మీరు తినాలి, అనుభవించాలి, సమస్తమును కూడా నీ పాదముల క్రింద పెడుతున్నాను, నువ్వేం చేయాలంటే నన్ను ఘనపరచాలి అంతే. నీవు నా కుమారుడు కాబట్టి అనేకులకు నా గురించి చెప్పాలి అనేటట్లుగా దేవుడు ఒక చిన్న ఆలోచన కలిగి ఉన్నాడు అంతే. మన పైన పెద్ద భారం పెట్టలేదు.
మన పైన బహుభారం పెట్టలేదైనా. నువ్వు తెలుసుకో, నశించిపోతున్న వారికి తెలియపరచు అన్నాడు. కానీ మనుషులందరూ కూడా వాళ్ళు నేర్చుకున్నది ఏమిటి అంటే, రేపు ఎలాగో చచ్చిపోతాం రా, చచ్చిన తర్వాత బ్రతుకుతామో లేదో ఎవరికి తెలుసు, మరల తిరిగి లేస్తామో లేదో ఎవరికి తెలుసు, మృతులు లేపబడతాయో లేదో ఎవరికి తెలుసు, మృతులు చనిపోయిన వాళ్ళు తిరిగి లేస్తారన్న సంగతి ఎవరు చెప్పలేదు. ఏమైపోతామో ఏమో మనకు తెలియదు. కాబట్టి ఏం చేయాలంటున్నారు వీళ్ళందరూ కూడా? తిందము త్రాగుదము. దేవుడు ఎన్ని మాటలు చెప్పినా, ఇదంతా సృష్టిని అంతటిని కూడా చేసి నీ ముందు కళ్ళ ముందు పెట్టినప్పటికీ కూడా దేవుణ్ణి మరిచిపోయి బ్రతుకుతున్న ఈ జనము, ఈ మానవ కోటి ఆలోచన చేస్తున్నది ఏమిటంటే, తిందము త్రాగుదము, తిందము త్రాగుదము, మనం పుట్టింది ఎందుకేరా అనుకుంటుంది ప్రపంచము. కానీ దేవుని యొక్క వాక్కులు ఎరిగిన పౌలు గారు కిందకేమంటున్నాడు? ముప్పై మూడవ వచనము, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును, నీతి ప్రవర్తన గలవారై మేలుకొని పాపము చేయుకుడి.
మోసపోకుడి, దుష్ట సాంగత్యం నీతి ప్రవర్తన మేల్కొని పాపం చేయకు
దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెబుతున్నాను అన్నాడు.
కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై
చూడండి, ఎవ్వరి మాట విను నువ్వు మోసపోకు. చచ్చిపోయిన తర్వాత, మరణించిన తర్వాత మనము లేస్తామో లేదో ఇది తెలియజేసిన వాడు ఎవడూ కూడా లేడు. కాబట్టి మనం ఏం చేయాలంటే తినాలి త్రాగాలి అని అనుకుంటుంది లోకము. మోసపోవద్దండి, వారి మాటలు వినకండి. దుష్ట సాంగత్యము మంచి నడబడిని చెరుపుతుంది. పనికిరాని వాని జతలో తిరిగావనుకో ఏమైపోతావు? నువ్వు కూడా ఒక పనికిరాని వాడు అయిపోతావు. మంచి వాళ్ళు స్నేహం చేసినారనుకోండి, మంచి వారి చేత మంచి స్నేహంలో ఉన్నారనుకోండి, నీకు కూడా మంచి బుద్ధులు వస్తాయి. అందుకే తల్లిదండ్రులు అప్పుడప్పుడు అంటుంటారు, రే వాడు త్రాగబోతురా, వాడి జతలో ఎందుకు తిరుగుతున్నావు నువ్వు? వాడు ఒక తిరుగుబోతురా, వాడి జతలో ఎందుకు తిరుగుతున్నావు నువ్వు? వానితో నీకేం స్నేహము? లోకం కూడా దేవుణ్ణి మర్చిపోయింది. లోకానికి పౌలు గారు మంచి పాఠం చెప్తున్నాడు, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవరిని చెరుపును, నీతి ప్రవర్తన గలవారే మేలుకొని పాపము చేయుకుడి, దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెబుతున్నాను అన్నాడు. అసలు చచ్చిపోయిన తర్వాత తిరిగి లేస్తామో లేదో ఎవరికి తెలియదు, కాబట్టి రేపు చచ్చిపోతాం కాబట్టి తినాలి త్రాగాలి, ఈ దురాలోచన చేస్తుంది లోకము. దేవుని వాక్యం ఏమని చెబుతుంది? భక్తులు ఏమని చెప్తున్నారు? మోసపోవద్దండి. ఎవరి మాట వింటుంది చెప్పండి ఇప్పుడు లోకము? ఎవరి మాట వింటుంది? లోకము మాట వింటుందా లేకపోతే దేవుని మాట వింటుందా చెప్పండి లోకము? పది మంది ఏ దారిలో నడిస్తే మనం కూడా అదే దారిలో నడవాలి కదండి అంటారు. తప్పు. దేవుడు చెప్పిన దారిలో, దేవుడు చూపిన మార్గంలో నడిస్తే నీకెంతో మేలు కలుగుతుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుని మాటలను మనం ఆలోచన చేసుకుంటూ వెళితే వెళితే ఈ సృష్టిని అంతటిని చేసింది ఎవరు? ఈ అనంత విశ్వాన్ని కలుగు చేసినది ఎవరు? ఎవరు ఎవరు?
ఎవరైనా చెప్పారా ఎప్పుడైనా? ఏమండి, ఈ భూమిని చేసింది దేవుడండి, సూర్యచంద్ర నక్షత్రములను చేసింది దేవుడండి, మనల్ని అందరినీ కూడా సృష్టించింది కూడా దేవుడేనండి. ఎవరైనా ఇలాంటి పాఠాలు చెప్పగలుగుతున్నారా? ఇలాంటి మంచి మాటలు లోకానికి అందించగలుగుతున్నారంటే ఎవ్వరూ కూడా లేరు. అందుకేనండి దేవుని గూర్చిన జ్ఞానం అనేది అందరిలో కూడా ఉండాలి. దేవుని ఆలోచనలో ప్రతి మనిషి కూడా జీవించాలని దేవుడు ఏం చేశాడంటే అరవై ఆరు పుస్తకాలు కలిగిన మహాజ్ఞాన గ్రంథాన్ని మన చేతికిచ్చాడు, మన చేతిలో పెట్టాడు ఆయన. ఇదిగో నా మనసు అంతా కూడా నీ చేతిలో పెడుతున్నాను, నీ ఇష్టం ఆలోచించు. దేవుని మనసును ఆలోచన చేసేవాళ్ళు ఉన్నారా? దేవుని యొక్క కష్టాన్ని ఆలోచన చేసేవాళ్ళు ఉన్నారా? దేవుడు సృష్టించిన దాని కొరకు ఎప్పుడైనా కృతజ్ఞతలు చెప్పామో చెప్పండి? దేవుడు ఎంత కష్టపడ్డాడంటే అంత కష్టపడ్డాడు. చూడండి, ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనము, మొదటి అధ్యాయం మొదటి వచనము. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఏమేం చేసినాడంటే ఆయన, ఆది యందు నువ్వు పుట్టక మునుపే నీకేం కావాలో, నీకు ఏది పెడితే బాగుంటుందో, నీకు ఒక మామిడి పండు అంటే ఇష్టము, నీకు ఒక అరటి పండు అంటే ఇష్టము, నీకు ఏం కావాలో సమస్తమును కూడా దేవుడు ముందుగా ఆలోచించి నీ కొరకు భద్రపరిచాడు. ఏమంటున్నాడు? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలుకగా. కరెంటు పోయిందనుకోండి ఎలా ఉంటుంది చెప్పండి? కటిక చీకటి కలిగిన ఈ ఈ యొక్క లోకాన్ని అంతటినీ కూడా, ఈ ప్రదేశం అంతటిని కూడా దేవుడు ఏం చేశాడంటే వెలుగుమయముగా తీర్చిదిద్దాడు. ఇంట్లో బల్బులో ఫిలమెంట్ రాలిపోతున్నా బాధపడతాం మనము, అయ్యో బల్బు బర్న్ అయిపోయిందని. అసలు పదిహేను వందల కోట్ల సంవత్సరాల నుంచి సూర్యుడు మండుతూనే ఉన్నాడు, చంద్రుడు తన ప్రకాశాన్ని ప్రకాశమును వెదజల్లుతూనే ఉన్నాడు. సూర్యుని చూసి మనిషి బుద్ధి తెచ్చుకోలేదు, చంద్రుని చూసి దేవుడు దేవుడు సృష్టించాడు కదా అని తెలుసుకోలేకపోయాడు మానవుడు. వెలుగు కమ్మని పలుకగా అగాధ జలము, కటిక చీకటి ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే వెలుగు కమ్మని పలుకగా, వెలుగు మంచిదైనట్టు మంచి దానిని దేవుడు ఇచ్చాడు. మరలా దీనిని అంతటినీ కూడా సృష్టించింది ఎవరు, చేసినది ఎవరు, ఎందుకు చేశాడు, దేని కొరకు చేశాడు అని ఆలోచన చేస్తే ప్రేమైన వర్లరా, మనము ఈ విషయాలను ఆలోచన చేసుకుంటూ వెళ్ళగలిగితే ఇరవై తొమ్మిది వచనం చదువుకుందామండి. దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న సమస్త విత్తనములిచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్షఫలముల గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగునుగాక అన్నాడు. చూడండి, అబ్బా, మన కొరకు ఆహారాన్ని మనం పుట్టక మునుపే సిద్ధపరిచాడు దేవుడు. మనము పుట్టక మునుపు దేవుడు మన కొరకు ఆహారమును సిద్ధపరిచాడు. ఇవి మీకు ఆహారమగునుగాక అన్నాడు.
ఆహారం అగునుగాక అన్నప్పుడు ఏమండి, ఏ తల్లైనా ఏ తండ్రి అయినా తమ పిల్లలు ఆకలితో అలమటించేటప్పుడు వారిని చూసి ఎంత బాధపడుతుంటారంటే అంత బాధపడుతుంటారు. దేవుడు కూడా మనం ఎవ్వరూ కూడా ఆకలితో చావకూడదు, ఆకలితో బాధపడకూడదని చెప్పి పుట్టక మునపే మనం ఇంకనూ పుట్టక మునపే దేవుడు సమస్తమును సమస్తకరమైన ఆహారమును సిద్ధపరిచి మనకిచ్చాడు. మూడు పూటలు, నాలుగు పూటలు, ఐదు పూటలు తింటున్న మనిషి ఏనాడైనా ఎప్పుడైనా దేవుని కొరకైనా ఆలోచన చేశావా అంటే కడుపు నిండితే చాలు దేవునితో నాకేం పని అంటున్నాడు మానవుడు. మనిషి అన్నవాడు ఏం చేస్తున్నాడు? నా కడుపు నిండితే చాలు, ఏ దేవుడితోనేమి, నేను సుఖంగా బ్రతికితే చాలు, దేవుడు అవసరం లేదు, దేవుని యొక్క కష్టం నాకేంటి, నాకు అవసరం లేదు. ప్రేమైన దేవుని వాళ్ళారా, నిజంగా దేవుని యొక్క మనసును మనం అందరము కూడా ఆలోచన చేసుకోగలిగితే ఎంత మంచి మనసు అండి దేవుడిది. పదకొండవ వచనం చదవండి. పదకొండవ వచనంలో చూడండి, దేవుడు గడ్డిని విత్తనములిచ్చు, చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము ఆ తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలపింపుగాక అని పలకగా ఆ ప్రకారమాయను.
దేవుడు గడ్డిని విత్తనములు చెట్లను భూమి మీద తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలపించు ఆ ప్రకారం
భూమికి చూడండి సారాన్ని పెట్టాడు దేవుడు. నువ్వేం చేస్తావో నీలో సారం ఉండాలి, నా పిల్లలందరికీ కూడా ఆహారము నువ్వు సిద్ధపరచాలి. రైతు మాత్రం వెళ్ళిపోతున్నాడు, మంచిగా దున్నుకుంటున్నాడు భూమిని, విత్తనములు వేస్తున్నాడు, కరువు లేకున్నట్టుగా పంటను కోచుకుంటున్నాడు, తింటున్నాడు, ఆనందాన్ని అనుభవిస్తున్నాడే. కానీ సృష్టించిన దేవుణ్ణి మాత్రము మనిషి మరిచిపోయి బ్రతుకుతున్నాడు. సృష్టిని చేసిన దేవుడు ఎవరు ఇంతకీ? ఎవరండి ఇంతకీ? ఆ దేవుణ్ణి ఎప్పుడైనా గుర్తు తెచ్చుకున్నారా? ఏనాడైనా ఆలోచించారా? ఆ దేవుడు ఎక్కడుంటాడు, ఎలా ఉంటాడు, ఎవరు ఆయన? తెలుసుకోవటానికి మనిషి అన్నవాడు ఏం చేస్తున్నాడంటే చాలా వెనకైపోయాడు. దేవుని ముందుకు రావటం లేదు. దేవుని విషయాలలో కూడా చాలామంది లోకంలోన నీ దేవుడు గొప్ప, నా దేవుడు గొప్ప, ఏ దేవుడు గొప్ప అనేటట్లుగా ఆలోచన చేస్తున్నారే కానీ దేవుని, సత్యదేవుణ్ణి తెలుసుకునే నాదులు లేకున్నట్టుగా ఉన్నారు. నేనే అంటున్నాడు ఆయన. అదే విషయాన్ని పద్నాలుగు వచ్చిన, దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునగాకని అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగాక.
దేవుడు పగటి రాత్రిని వేరుపరచు ఆకాశ విశాల జ్యోతులు కలుగుగా అవి సూచనలను కాలములను దిన సంవత్సరం
నీకు రోజు జరగాలంటే సూర్యుడు ఉండాలి, దినం జరగాలంటే సూర్యుడు కావాలి, చంద్రుడు కావాలి. దిన సంవత్సరములు కొనసాగించాలంటే రెండు వేల ఇరవై ఐదు అని ఈజీగా మాట్లాడుకుంటున్నాము. సంవత్సరాలు జరగాలంటే ఆయన ఎంత సృష్టిలోన విలువైన వాటిని ఉంచాడో ఒక్కసారైనా మనం ఆలోచన చేస్తున్నామా? ఎంత కష్టపడ్డాడు. ఏదోనండి, ఈ మధ్యకాలంలోన చైనా వాళ్ళు సూర్యుడి లాంటి సూర్యుడిని సృష్టించారట చైనా వాళ్ళు. అది ప్రపంచమంతా కూడా వెలిగిస్తుందంటే కాదట, చైనాకు మాత్రమేనట.
ఆలోచించండి ప్రేమైన వాళ్ళారా, మనిషి చేసినది తన స్వార్థానికి చేసుకుంటున్నాడు. మనిషి చేసేదంతా కూడా దేవునికి వ్యతిరేకంగా మలుచుకుంటున్నాడు. మనిషి చేసేదంతా కూడా దేవుని యొక్క ఆలోచన తీసుకొని చేసుకుంటున్నాడు. కానీ చివరికి దేవుని మర్చిపోతున్నాడు. పగటిని రాత్రిని వేరుపరచునట్లు విశాలమందు జ్యోతులు కలుగునుగా. కానీ చూడండి పదహైదు వచనం, భూమి మీద వెలుగుచుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండునుగా కనియు పలికను. ఆ ప్రకారమాయను దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసాను అన్నాడు. చూడండి, అబ్బా ఎంత గొప్ప దేవుడు అండి నిజంగంటే. దేవుడు అనంత విశ్వాన్ని ఈ సృష్టిని చేశాడు కాబట్టి వీటి యొక్క చరిత్ర అంతా కూడా చెబుతాడు. ఆయన తన చేతులతో చేశాడు కాబట్టి, ఆయన కష్టపడి చేశాడు కాబట్టి. ఎవరు ఆయన? ఎవరు? మన తండ్రి అయిన దేవుడు. ఆయన పేరే యెహోవా. ఆయన నామమేమే? యెహోవా. ఆయన చేశాడు. పగటిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని పెద్ద జ్యోతి అన్నాడు చూడండి. పగలంతా కూడా సూర్యుడు భగ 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 మండిపోతుంటాడు. రాత్రి మంచి వెన్నెల చంద్రుణ్ణి కలుగు చేశాడు. ఇంత కష్టపడి దేవుడు ఆలోచన చేసి మానవ కోటి కొరకు ఇంత గొప్పగా ఆలోచన చేసి చేతికిస్తే, లేకపోతే నీ పాదాల కింద వీటన్నిటిని కూడా ఉంచితే, చేసిన దేవుణ్ణి మరిచిపోయి అసలు ఏ దేవుడు చేశాడు, ఏ దేవుడు దీని అంతటికి? కీర్తన గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ముప్పై మూడవ అధ్యాయము ఐదవ వచనం నుంచి, ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. ఆయన ఎలాంటి వాడంట? నీతిని న్యాయమును. నువ్వు ఎంత దౌర్భాగ్యకరమైన పనులు చేస్తున్నప్పటికీ కూడా, అసలు సృష్టించిన దేవుణ్ణి కూడా మర్చిపోయినప్పటికీ కూడా, ఆయన ఎలాంటి వాడంట? ఆయన నీతి న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. దీనిని అంతటిని ఈ ప్రకృతి అనంత విశ్వాన్ని అడిగితే చేసినది ఎవరు అంటే దేవుడు అని చెబుతుంది. కానీ మనుషులు అన్న వాళ్ళు చెబుతున్నారా? మనుషులైన వారు అందరూ కూడా ఆలోచన చేస్తున్నారు చెప్పండి ప్రేమైన వాళ్ళారా? అస్సలు లేదు. ఏదో దేవునికి దేవుని దగ్గరికి ఎందుకు వస్తున్నారు అంటే ఏదో వాళ్ళకి అవసరతలను బట్టి దేవుని యొద్దకు వస్తున్నారే. కానీ దేవా, నన్ను కలుగు చేసిన వాడు నీవు, ఆహారం తినటానికి భూమిని సృజించిన వాడు నీవు, ఈ భూమి మీద జీవనయాగాన్ని నేను కొనసాగించాలంటే భూమిని కలుగు చేసింది నీవు తండ్రి అనే చిన్న కృతజ్ఞత కలిగి బ్రతికేవారు ఎవరైనా కనబడుతున్నారో చెప్పండి? ఎవ్వరూ లేరు. అందుకే తెలుసుకోవాలి, ఆలోచించాలి. ఈ చిన్న జీవిత కాలంలో దేవుణ్ణి మరిచిపోయి బ్రతికితే అనంతకాలము బాధపడవలసిన పరిస్థితి ఉంది. అనంతకాలము.
కిందకి ఆరో వచనము. యెహోవా వాక్కు చేత ఆకాశములో కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను.
వాటి సర్వ సమూహం కలిగెను. జలములను రాజు
సముద్ర జలములను రాశిగా కూర్చినవాడు ఆయనే.
కూర్చినవాడు అగాధ జలము కొట్లో కూర్చువాడు ఆయనే.
అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయన అన్నాడు. అగాధ జలములు యెహోవా వాక్కు చేత ఆకాశములో కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత సర్వమును కలిగెను. ఇది దేవుని ద్వారా కలిగినది కాదండి అని నిరూపించేవాడు ఎవరైనా ఉన్నారో చెప్పండి ప్రపంచంలో. మీ దేవుడు ఏదైనా కలుగజేసి ఉండొచ్చు, కానీ దీనిని మీ దేవుడు కలుగజేయలేదు అనేవాడు ఎవడైనా భూమి మీద ఉన్నాడు చెప్పండి. ఈరోజు ప్రేమైన దేవుని వారలారా, ఆయన కష్టపడి చేసిన దాన్ని అనుభవిస్తున్నాడు. ఆయనకు వ్యతిరేకంగా బ్రతకటం మొదలుపెట్టాడు. సముద్ర జల జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయన. అగాధ జలము శాస్త్రవేత్తలు ఈ మధ్య కాలంలో కనుగొన్న కనబడుతున్న ఆ ఆకాశం అంతా కూడా నీళ్ళేనండి అన్నారు. భూమి మీద సముద్ర జలరాశులు, జలములు, త్రాగడానికి నీళ్లు, జీవరాశులు బ్రతకటానికి మనకు ఆహారంగా కావటానికి కూడా సముద్రంలో మహామత్స్యములను. ఎంత ఆలోచనతో ఆయన చేసి ఉంటాడో ఒక్కసారి ఆలోచించండి ప్రేమైన వారలారా. ఆయనే యెహోవా. ఎవరైనా యెహోవా మన తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుణ్ణి ఆలోచించారా ఏ రోజైనా? తండ్రి అయిన దేవుణ్ణి ఏ రోజన్నా కనుగొన్నారా? తండ్రి అయిన దేవుణ్ణి ఎప్పుడైనా మీరు ప్రేమించి ఆయనకు కృతజ్ఞతలుగా బ్రతుకుతున్నారంటే అస్సలకి లేదు. గాలిని ఫ్రీగా అనుభవిస్తున్నాము, నీటిని ఫ్రీగా అనుభవిస్తున్నాము, ఈ పంచభూతాలను ఫ్రీగా అనుభవిస్తున్నాము. నింగి, నేల, నీరు, నిప్పు, గాలి, పంచభూతాలన్నింటినీ కూడా మానవుడు ఫ్రీగా అనుభవిస్తున్నాడు. ఎంత మంచి దేవుడు అండి నిజంగా. రోగం వచ్చి హాస్పిటల్లో పడిపోతే ఆక్సిజన్ పెడితే, ఒక మూడు రోజులు ఆక్సిజన్ పెట్టారనుకోండి, ఆక్సిజన్ బిల్లు ఇంత అని చెప్పి ఇరవై ముప్పై వేలు ఆక్సిజన్ బిల్లు వేస్తారు. పుట్టింది మొదలుకొని ఈనాటి వరకు ఫ్రీగా గాలిని అనుభవిస్తున్నామే. దేవుడు ఎంత రేటు కడితే మన జీవితాలు సరిపోతాయి చెప్పండి? ఆలోచించండి ఒక్కసారి. దేవుడు అలా రేటు కడితే మన జీవితాలైనా ఉంటాయో చెప్పండి? అసలు ఉండవు. మంచి దేవుణ్ణి మర్చిపోయిన దుర్మార్గులైన జనము, ప్రేమ కలిగిన పరమాత్ముని మర్చిపోయిన దరిద్రపు జనాంగము, వీరికి ఎవరు చెబితే బాగుపడతారు చెప్పండి ప్రేమన వర్లారా? తినటానికి తిండి దొరికితే చాలంటుంది, సుఖంగా బ్రతికితే చాలంటుంది లోకము. ఇలాంటి దౌర్భాగ్యకరమైన ఆలోచనలో బ్రతుకుతున్న ఈ మానవ కోటికి ఏ పాఠం చెబితే సరిపోతుంది చెప్పండి ప్రేమన వర్లరా? ఏ పాఠం చెప్తే సరిపోతుంది? దేవుని విషయాలు ఏం చెప్పినా కూడా పట్టించుకోవడం. అందుకనండి దేవుడు ఇలాంటి మూర్ఖులకి నిత్య నరకం సిద్ధపరిచాడు. ఏం చేశాడైనా? నిత్య నరకము.
కాలరా, ఎంత కాలతో కాలు నీ ఇష్టం అన్నాడు. ఆయన నమ్మిన వారికి నిత్య జీవము. నాయన నువ్వు బాధపడకూడదు. దేవుని నమ్మి పరలోకాన్ని చేరుకునే ఆలోచన మనుషులకి ఎందుకంటే ఇప్పటికీ కూడా లేకపోయింది. సూర్యచంద్ర నక్షత్రములను అనంత విశ్వంలో ఈ శాస్త్రవేత్తలు కూడా ఈ మధ్య కాలంలోనే రకరకాలుగా మాట్లాడుతున్నారు. అనంత విశ్వంలో శాస్త్రవేత్తలు తెలుసుకున్నది ఎంత అంటే ఫైవ్ పర్సెంట్ మాత్రమే. తొంభై ఐదు పర్సెంట్ ఏముందో మాకు తెలియదు అంటున్నారు. తొంభై ఐదు పర్సెంట్ తెలియదంటే ఐదు పర్సెంట్ మాత్రమే తెలుసు అంట. ఈ అనంత విశ్వంలో ఎంత విచిత్రంగా ఆయన కలుగు చేసి ఉండొచ్చు ఒక్కసారి ఈ మానవ జాతి తెలుసుకోవాలి. సృష్టిని చేసిన దేవుడు ఎవరు అంటున్నాడు చూడండి, చదవండి మాట ఆరో వచనము.
ఆయన నోటి ఊపిరి చేత వారి
యెహోవా వాక్కు చేత, యెహోవా వాక్కు పేరు పెట్టి మరీ చెప్తున్నాడు చూడండి. ఎలా కలిగాయంట ఆకాశములు? యెహోవా వాక్కు చేత కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహము కలిగెను.
వాటి సముద్ర జలములను రాసి
సర్వ సమూహము కలిగింది. ఇది లేదు అని ఇంక లేదు. ఏమంటే ఇది పెట్టింటే బాగుండేదండి ప్రకృతిలోని దేవుడు. నాకు తెలిసినంత వరకు దేవుడు దీన్ని మర్చిపోయాడేమో అన్నట్లుగా ఏ మానవుడైనా అంటాడు చెప్పండి. మానవుని యొక్క ఆలోచన దేవునికి ఒక ప్రశ్న వేసేటట్టుగా, లేకపోతే ప్రభువా దీన్ని మర్చిపోయావు కదా, దీన్ని ఒక్కదాన్ని పెట్టింటే సూపర్గా ఉండేది అని దేవుణ్ణి అడిగేటట్లుగా ఏదైనా కొదవు చేశాడా దేవుడు? ఏది కూడా కొదవు చేయలేదు. నీకు అవసరమైన వాటిని అన్నిటినీ కూడా ఈ పంచభూతాలలో దేవుడు ఉంచాడు. కీర్తనల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుకుందామండి, బాగుంటుంది.
యెహోవా మా ప్రభు ఆకాశములలో నీ మహిమను
యెహోవా మా ప్రభువా, ఆకాశములలోని నీ మహిమను కనుపరచువాడా, భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది.
కనబరుచువాడు, భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం ప్రభావం శత్రువులను పగ
యెహోవా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనుపరచువాడు అంటే ఆకాశంలో ఆయన మహిమ ఏం కనబడుతుంది చెప్పండి? వర్షాకాలం వచ్చిందంటే మంచి వర్షము, ఎండాకాలం వచ్చిందంటే మంచి ఎండలు, చలికాలం వచ్చిందంటే మంచి చలులు, గాలికాలం వచ్చిందంటే మంచి గాలులు అంటూ ఆకాశంలో నీ మహిమను కనుపరచువాడా, భూమి అందంతట నీ నామము ఎంత ప్రభావం గలది. గొప్పది ఆయన నామము. కానీ మనుషులే తెలుసుకోలేకపోతున్నారు. కిందకి
శత్రువులను పగ తీర్చుకుని వారి
మూడవ వచనం చదువుకుందామండి.
నీ చేత పని అయిన
నీ చేతి పని అయినా నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుణ్ణి జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటివాడు.
నీ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా
చూడండి, నీ చేతి పనిమైన ఆకాశములను నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా. మనం ఏ రోజైనా కన్నులెత్తి ఇలా చూసామో చెప్పండి? అబ్బా, చంద్రుడు ఎంత బాగున్నాడు, నక్షత్రాలు ఎంత బాగున్నాయి, మేఘాలు ఎంత బాగున్నాయి, సూర్యుడు ఎంత బాగున్నాడు. ఏంటండి ఈ విచిత్రం ఆకాశంలోన?
మనము వీటిని చూసి అప్పుడప్పుడు సంతోషిస్తాం, ఆనందిస్తామే, కానీ దేవుణ్ణి మహిమపరచటం లేదు. దేవా నీ స్తోత్రము నాయనా, ఎంత గొప్ప దేవుడు నాయనా నువ్వు. నక్షత్రములను కలుగు చేశావు, సూర్యచంద్రులను కలుగు చేశావు, మేఘాలను కలుగు చేశావు, ఈ అనంత విశ్వంలో శూన్యాన్ని ఏర్పాటు చేశావు నాయన, ఆకాశమును కలుగు చేసేది కదా తండ్రి అని దేవునికి కృతజ్ఞులుగా బ్రతికేవారు ఎవరన్నా ఉన్నారో చెప్పండి. దేవుడు ఏమని ఆలోచన చేస్తున్నాడో తెలుసా? నా పిల్లలకి ఇదంతా కూడా. అందుకని కింద వచ్చినాము ఏమన్నాడు? నీవు మనుషుల్ని జ్ఞాపకం చేసుకున్నట్టు వాడు ఏ పాటి వాడు? మనుషుల్ని జ్ఞాపకం చేసుకున్నట్టు వాడు ఏ పాటి వాడంటే అపవాది క్వశ్చనించాడు. అలాగే పరిశుద్ధులైన ప్రవక్తలు కూడా క్వశ్చన్ చేశారు దేవుణ్ణి. ప్రభువా నీ మాట వినటం లేదు, నువ్వు అంటే పట్టించుకోవటం లేదు, వాడిని ఎందుకు నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు అని క్వశ్చన్ చేస్తున్నా, ప్రశ్నిస్తున్నారు దేవుణ్ణి. ఆయన నా పిల్లలైన మీరే కావాలని నాకు అంటున్నాడు. మనము మనం చెప్పండి, ఆ వజ్ర కరూరు వజ్ర కరూరు ప్రాంతాలకు వెళితే వజ్రాలు దొరుకుతాయని క్యారీలు కట్టుకుని వెళ్ళిపోతున్నారు. ఆ జొన్నగిరి ప్రాంతంలో అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా క్యారీలు కట్టుకుని వజ్రాలు వెతకడానికి వెళ్ళిపోతారు వర్షాకాలంలోన. వజ్రములను కలుగజేసింది దేవుడే, దానిని అంతటిని కూడా నీ చేతికిచ్చింది దేవుడే. కానీ నువ్వు వజ్రాలను వెతుకుతున్నావు, దేవుడు నిన్ను వెతుకుతున్నాడు. వజ్రాలను వెతుకుతున్నాం, బంగారాన్ని వెతుక్కుంటున్నాం, మనము ఆస్తులను వెతుకు వెతుకుతున్నాము, కానీ వీటికంటే విలువైన నిన్ను వెతుకుతున్నాడు దేవుడు. ఎంత మంచి మాటలండి నిజంగా. దేవుడు చాలా గొప్పవాడు. ఆయన తెలుసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. తెలియజేయాలనే ప్ర ప్రయత్నం చేసి ముందుకు సాగితే చెబుతున్న మాలాంటి వాళ్ళకి ఎన్నో అవమానాలు. మత మతమన పేరు రుద్ది అసలు దేవుని నమ్మిన వాళ్ళే అవహేళనలు చేస్తున్నారు. దేవుని నమ్మిన వాళ్ళే మేము కూడా నమ్మామన్నట్లుగా నమ్ముకున్న వాళ్ళే ఏం చేస్తున్నారంటే చెప్పే వారిని నిందిస్తున్నారు, అవమానిస్తున్నారు, బాధల్లోకి నెట్టేస్తున్నారు. ఒకనాడు ఏదో మత ఛాందస్సువాదులే క్రైస్తవులని, క్రైస్తవ సేవకులను కొడుతున్నారు, తిడుతున్నారు, చంపుతున్నారు అనే పరిస్థితులు ఉండేటివి. ఇప్పుడు దేవుని నమ్మిన వారే సేవకులను తంతున్నారు, కొడుతున్నారు, నోటికొచ్చిన మాటలు మాట్లాడుతున్నారు. ఇంకేం దేవుని నమ్మారు చెప్పండి ప్రేమైన వాళ్ళారా? వీళ్ళు దేవుణ్ణి ఆలోచన చేస్తే ఆయనే కలుగు చేశాడు సమస్తమును కూడా. ఆయన పేరే యెహోవా. నిర్గమకాండం ఆయన అని చెప్తున్నాడు చూడండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము పదమూడవ వచనము, పదమూడు పద్నాలుగు వచనము.
మోషే చిత్తగి నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపి వారితో చెప్పగా, వారు ఆయన పేరే
మోషే చిత్తగించము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమని అడిగిన ఎడల వారితో నేను ఏమని చెప్పవలెనని దేవుణ్ణి అడిగాను.
వారితో నేనేమి చెప్ప దేవుని
మోషేతో అంటున్నాడు దేవుడు, మోషే నువ్వు వెళ్ళు, ఇశ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళు. నువ్వు ఇశ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపించాడని వాళ్ళందరితో చెప్పు. వారందరితో చెప్పి ఆ ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతుకుతున్న వారందరినీ కూడా పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించు.
అని దేవుడు చెబితే వాళ్ళు నీ పేరేమని ఒకవేళ అడిగితే కిందకంటున్నాడు చూడండి.
అందుకు దేవుడు నేను ఉన్నవాడు అనువాడునై ఉన్నాను మోషేతో చెప్పు.
అందుకు దేవుడు నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పెను.
మరియు ఆయన
ఏమంట? నేను ఉన్నవాడను అనువాడునై ఉన్నాను. ఆయన శాశ్వత కాలం ఉన్నవాడు, ఆయనకు పుట్టుక లేదు, ఆయనకు చావు లేదు. కానీ మీరే కావాలని, నా పిల్లలైన మీరే నాకు కావాలని నిత్యము కూడా ఆశిస్తున్నాడు. అనంత విశ్వంలో దేనిని కూడా ఆయన ఆశించుటలేదు. ఇక దేనిని కూడా ఆశించుటలేదు. ఏం కోరుకుంటున్నాడంటే ఆయన మనల్ని కోరుకుంటున్నాడు, మానవ కోటిని కోరుకుంటున్నాడు మీరు కావాలని. కానీ ఎవ్వరి మనసైన మార్పుతో ఉందా చెప్పండి? మారిపోయి దేవా నా కొరకు ఇంత కష్టపడ్డావా, ఈ అనంత విశ్వాన్ని కలుగు చేసేవి, ఇదిగోనైనా నేను నీ బిడ్డగా ఉంటాను, నీ కుమారునిగా కుమార్తెగా ఉంటాను, లోక సంబంధమైన ఆలోచన నాకు ఇక వద్దు అనే ఆలోచన ఎవరైనా చేయగలుగుతున్నారా? ఎవ్వరికీ లేదు. ఉన్నవాడు చెబుతున్న మాటలు ఈ మానవ కోటి వినలేకపోతుంది. యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయము, చివరిగా యిర్మీయా గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనం.
ఆయన తన బలము చేత
ఆయన తన బలము చేత భూమిని సృజించెను, తన జ్ఞానము చేత ప్రపంచములను స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను.
భూమిని సృజించెను, తన జ్ఞానము చేత ప్రపంచములను స్థాపించి స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశములను
ఆకాశమును విశాలపరిచాడు చూడండి. తన బలము చేత భూమిని సృష్టించాడు, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించాడట. బలాన్ని ఉపయోగించాడండి మన కొరకు ఆయన. ఆయన ఏం చేశాడో తెలుసా? తన బలమును ఉపయోగించి భూమిని చేశాడు. ఎవరి కొరకు భూమి? ఎవరి కొరకమ్మ భూమి? దేవుని కొరకా? దేవుడు భూమి మీద కాపురం ఉంటాడా? దేవుడు భూమి మీద పంటలు పండించుకుంటాడా? దేవుడు భూమి మీదకి వచ్చి గాలి పీల్చుకుంటాడా? దేవుడు భూమి మీదకి వచ్చి నీళ్లు త్రాగుతాడా? ఎవరికి ఇదంతా కూడా? ఎవరికి? మనకేనండి, మనకే, మనకే. ఏ తల్లైనా తండ్రైనా పిల్లలకు ఆస్తి సమకూర్చి వెళ్ళిపోవాలని ఆశిస్తారు. కానీ మన పుట్టక మునుపే దేవుడు మనకు సమస్తమును సర్వమును తన బలము చేత కలుగజేశాడు. తన జ్ఞానము చేత ఆకాశమును విశాలపరిచాడు. ఎంత గొప్ప దేవుణ్ణి ఎప్పుడైనా ఏనాడైనా కనుగొన్నారో చెప్పండి మనుషులు. నిజమైన దేవుడు అండి ఆయన. కలుగు చేశాడు కాబట్టి వీటన్నిటి చరిత్ర వ్రాసి ఉంచాడు. వీటన్నిటి చరిత్ర చెబుతున్నాడు చూడండి. సూర్యుడు ఎలా కలిగింది, చంద్రుడు ఎలా కలిగాడు, భూమి ఎలా కలిగింది, నక్షత్రములు ఎలా కలిగాయి, వీటన్నిటిని కూడా దేనికి చేశానంటే మీ కొరకే. యావత్ భూమి మీద కాపురం ఉండుటకై. ఈ భూమి అంతటి మీద కూడా మీరు కాపురం ఉండాలి.
గొప్ప దేవుని యొక్క మాటను వినక బ్రతుకుతున్న మనిషి యొక్క జీవితము బాగు చేసేది ఎవరు చెప్పండి? ఎవరు చెప్తే బాగుపడతారు? ఎవరు చెప్తే మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తను తెలుసుకుంటారు? ఇప్పటికైనా తెలుసుకోండి, ఇప్పటికైనా మారండి, ఇప్పటికైనా ఆలోచించండి. దేవుణ్ణి వృధాగా నమ్మకండి. దేవుణ్ణి ఏదో మీ అవసరతల కొరకు వాడుకోకండి. ఆయన బాధపరిచే ఆలోచనలు ఎప్పుడు కూడా ఉండకండి. సృష్టిని చేసిన దేవుడు ఎవరు అంటే బైబిల్ని చదువుకుంటే ఆయన మాటలన్నీ కూడా వివరిస్తాయి. నేనేనాయనా, నేనే. ఇప్పటికన్నా తెలుసుకుంటావా? ఇప్పటికన్నా ఆలోచన చేస్తావా? నేనే, నేనే. ఆనాటి నుంచి మొదలుకొని ఈనాటి వరకు చెబుతున్నప్పటికీ కూడా ఏ మనిషి కూడా తెలుసుకోక దేవుణ్ణి బాధపరుస్తూనే ఉన్నారు. ఈ వాక్యం విన్న మీరు ఆయన బాధపరిచేవారుగా ఉండక దేవుణ్ణి సంతోషపరిచేవారుగా మనముండాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ.